ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల నుండి అందే ప్రతి అర్జీలకు నాణ్యతగా గడువులోపు పరిష్కారం చూపాలని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులతో పాటు డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్ర రెడ్డి, రోజ్మండ్, శివశంకర్ నాయక్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. రెవెన్యూకు నూట యాభై ఐదు, పంచాయతీరాజ్కు ఇరవై ఏడు, డిజేబుల్డ్ వెల్ఫేర్కు ఒకటి, పోలీసు శాఖకు మూడు, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ శాఖకు పదమూడు, సర్వే అండ్ ల్యాండ్కు మూడు, మైన్స్ అండ్ జియాలజీకి ఒకటి, మెడికల్ హెల్త్కు నాలుగు, ఏపీఎస్ఆర్టీసీకి ఒకటి, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖకు రెండు, నేషనల్ హైవేస్కు మూడు, ఆర్ఎండ్బికి ఒకటి, విద్యుత్ శాఖకు నాలుగు, వాటర్ రిసోర్సెస్కు రెండు, ఎస్సీ వెల్ఫేర్ కార్పొరేషన్కు రెండు, సివిల్ సప్లైస్కు నాలుగు, బీసీ కార్పొరేషన్కు ఒకటి, ఆర్డబ్ల్యూఎస్కు ఒకటి, ఐసీడీఎస్కు ఒకటి, సెర్ప్కు ఏడు, రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్కు ఒకటి, సోషల్ వెల్ఫేర్కు ఒకటి, ఫిషరీస్కు ఒకటి, వెరసి రెండు వందల నలభై తొమ్మిది వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ ఆదేశించారు.